కానీ ప్రమోషన్స్ మాత్రం ఐదు భాషల్లో రిలీజ్ అవ్వడం ఏంటి సార్, వరల్డ్ వైడ్గా అమేజింగ్ ప్రమోషన్స్ అంటున్నారు. అందరూ వెళ్ళేది గోవాకి, గోవా ఎయిర్పోర్ట్లో మీరే, ఫ్లైట్లలో మీరే, ఎయిర్పోర్ట్లో, రైల్వే స్టేషన్స్లో, అమెజాన్ బాక్స్లో మీరే, everywhere you are glowing and shining. అంటే
ఎందుగలడు అంద లేడను సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలడు అన్న.
<laughs> ఖచ్చితంగా ఎందెందు వెతికినా అందందే కలడు అనడానికి ఇంత పెద్ద భారీ ప్రాజెక్ట్ చేయడానికి నాలుగోసారి మీ నిర్మాతలు మిమ్మల్ని నమ్మి చేసినందుకు గాను వాళ్ళ గురించి ఏమంటారు సార్?
నిర్మాతలు మంచి అభిరుచి ఉన్న నిర్మాతలండి. ఎప్పుడు మంచి సినిమాలు చేయాలి. ఆ సినిమా అంటే ఒక ప్యాషను, మంచి సినిమాలు చేయాలన్న ఒక మంచి టేస్ట్ ఉన్న నిర్మాతలు.
ఖచ్చితంగా. And Samyuktha, you should tell us, ప్రతిసారి బాలయ్య బాబు గారితో అందరూ they'll be waiting to get a role ఆయన సినిమాలో చేయాలన్నా, సో మీకు ఎలా అనిపించింది ఒకటి, and what was the most memorable scene?
మళ్ళీ దగ్గర అవుతున్నారు, ఇంతవరకు ఇచ్చా
కథ చెప్పకుండా లొకేషనో లేదా మాకు అలా అలా కొంచెం చెప్తే ఏదో సంతోషపడిపోతాం.
Okay, my character is related to her character.
Okay, link,
<laughs> Okay,
అంతే.
okay, we'll connect the dots,
that much is good. <laughs> Yes, now, now that much is good.
that should be good, correct.
<laughs> Mm, so
Bala sir, మీకు మోస్ట్ మెమరబుల్ సీన్ అంటే ఏంటి? ఇప్పుడు ఆ త్రిశూలం ఫైట్ మాకైతే భయం వేసింది, ఆ చలిలో ఆ మంచులో ఫైటింగ్, then ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ వేర్ భారతదేశం మన రక్షణ, టెర్రరిస్టులు, ఆ సీన్ వాజ్ అమేజింగ్. బట్ పర్సనల్గా మీకు?
ఒకటని కాదండి, ప్రతి సన్నివేశం నేను అందులో అనుభవిస్తూనే ఆనందిస్తూనే అందులో పరకాయ ప్రవేశం చేసి చేసిందే ప్రతిదీ. ఒక ఫైట్ అన్న ఫైట్ కిందకి రాదు అది, అదొక ఫైట్ ఫైట్ కోసం ఏదో జనం కోసం కావాలి ఫైట్లు, ఏదో ఏదో నాలుగు ఫైట్లను ఆరు ఐదు పాటలను ఆరు పాటలను కాకుండా ఇప్పుడు ప్రతిదీ దానికి సందర్భానుచితంగా పోరాటాలు కానీ అవన్నీ ఉండను. సో బాగా గుర్తుండిపోయే సీన్స్ అందరికీ కంట నీరు తెప్పించే సన్నివేశం తల్లి కొడుకుల మధ్య ఒక సన్నివేశం ఉందండి, అద్భుతమైన సన్నివేశం. అసలు చూస్తారు రేపు, ఎందుకంటే ఎవరు ఊహించరు అటువంటి సన్నివేశం. ఎంతో అద్భుతంగా దాన్ని ఊహించి దాన్ని తీయడం, దాన్ని దానికి రూపకల్పన చేయడం జరిగింది. అంత అంత అద్భుతంగా చిత్రించడం జరిగింది. అలాగే క్లైమాక్స్లో ఆ డైలాగులు అయితే ఏమన్నా మొన్న టీజర్లు కూడా రిలీజ్ చేసాం. అలాగే ఒకటని కాదు, ఒక సన్నివేశం కాదు, అన్నీ మన ఆది గారితో సన్నివేశాలు అయితేనేమి, లేకపోతే మా మధ్య ఉన్న నాకు సంయుక్త మీనన్ మధ్య ఉన్న చిన్నపాటి ఎంటర్టైన్మెంట్, ఒక తెలియ ఒక ఎంటర్టైన్మెంట్ అయితేనేమి, ఒక హర్షాలి నా మధ్య ఉన్న ఇద్దరి మధ్య, అంటే తండ్రి పెదనాన్న, అంటే ఈ అఖండ పాత్ర ఇద్దరు కవలలు, కానీ ఇద్దరితో ఉన్న సన్నివేశాలు అయితేనేమి చాలా అద్భుతం, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
సార్ మీరు
ఎక్స్ట్రాడినరీగా తీయడం జరిగింది, ఎక్స్ట్రాడినరీగా ఊహించి దాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది.
బాల సార్, మీ అభిమానులందరికీ తెలుసు మీరు అపారమైన భక్తి, చాలా మీ నర నరాల్లో మీ జీవితం అంతా శివమయమే కాదు అందరి దేవుళ్ళని ఆరాధిస్తారు. మీ జీవితంలో శివుడు ఇంపార్టెన్స్ ఏంటి?
అంటే వాగ్రత సంపర్తం వాగ్రత ప్రతిపత్తే జగతు పితర వందే పార్వతీ పరమేశ్వరం ఉంటాం. తల్లిదండ్రులు కనిపించే పార్వతీ పరమేశ్వరుల స్వరూపాలు. నగాయత్ర పరం మంత్రం నమాతు పరదేవత నారే పరతస్త్రాత నానృతాత్ పాతకం పరం, అది తల్లి ప్రార్థన. తండ్రి ప్రార్థన వచ్చి అస్మాత్ పారదేవత ప్రాదురూపతన భక్తి గురుణ సంతుర్ మాంసి సహస్రం తస్మై సర్వజ్ఞమూర్తే పిత్రే. అంటే సగం దేహాన్ని ఇచ్చింది ఆ తండ్రి. మంచి గురు గురువులు దగ్గర శుశ్రూష చేసి జ్ఞానాన్ని విద్య విద్యని పొందమని, దాంట్లోనే ఒక భాగం మన సనాతన హైందవ ధర్మం. అంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు గొప్ప, మన వేదాలు మామూలు కావు. ఇప్పుడు ఆయన అప్పుడు ఆయన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు అయితేనేమి, ఆయన అప్పుడు నాజీలు హిట్లర్ ఉన్న టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి జర్మనీకి తీసుకెళ్ళి, ఈరోజు కూడా జర్మనీ బెర్లిన్ క్యాపిటల్ బెర్లిన్లో ఈ అక్కడ ఆయన చిత్రపటం ఇప్పటికీ ఆయన ఫోటో ఉంది అక్కడ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీలో, ఇవాళకి ఆయన ఫోటో ఉంది. అంటే మన వేదం తర్జుమా చేసి ఎలా వాళ్ళు ఈ ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ ఇవన్నీ ఒక కంప్యూటర్ని కనిపెట్టారు, ఎలా ఇవాళ ఆ పెద్ద కంప్యూటర్కి అందంది గదికి రెండింతలు ఉండేదాన్ని ఆ రోజుల్లో, దాన్ని ఎలా ఎలా అలాగే న్యూక్లియర్ బాంబ్స్ ఇవన్నీ కూడా మన వేదంలో నుంచే, అన్న మన అధర్వణ వేదంలో నుంచే దాన్ని తర్జుమా చేసి వాళ్ళు కనిపెట్టింది. అలాగే ఇప్పటికీ మనం మెల్బోర్న్ కదా వెళ్తే యూనివర్సిటీ ఆఫ్ అది సర్జన్స్ ఏదో ఉంది అక్కడ, అక్కడ సుశ్రూషుడని అప్పుడు ఆ రోజుల్లో మరి ఆయన ఇవాటికి ఆయన స్టాచ్యూ ఉంది అక్కడ, బస్ట్, ఆయన ఒక ఋషి. అంటే మరి అనస్థీషియా అది లేకుండా ఎలా ఆపరేషన్ చేసేవారు ఆ రోజుల్లో ఏమన్నా.
Father of father of rhinoplasty, Sushruta Samhita.
Rhinoplasty.
సో శుశ్రూషుడు, ఇవన్నీ చాలా గొప్ప వాళ్ళు. మీ వేదాల సారాంశాన్ని వాళ్ళు సరైన సారాంశాన్ని తీసుకుని, అంటే దాని అధర్వణ వేదం వరకు చెప్తున్నాను.
ఓకే.
వేరే సామవేదాలు ఉన్నాయి, యజుర్వేదాలు ఉన్నాయి, ఋగ్వేదం ఉంది, అదంతా వేరు వేరు అలా. సో అలా మన భావితరాలకి దీన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలంటే సినిమా అంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందు, ఈ దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి ఎలా మనిషి సతమతం అవుతున్నాడు, ఎలా వాళ్ళకి బరువు, కాంపిటీషను, దాంట్లో అది కాకుండా వాళ్ళు ఎలా గుంజుకుపోయింది ప్రపంచం, ఆ గుంజుకుపోయిన ప్రపంచాన్ని ఎలా సరైన సరిగ్గా వాడుకోవాలి దాన్ని. ఇప్పుడు ఏ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఇప్పుడు ఇవన్నీ వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి ఏమిటి అని దాన్ని మనల్ని సరైన మార్గంలో తీసుకెళ్లే సినిమా మన అఖండ తాండవం.
Okay, one thing about Boyapati Srinu garu, ఆయన అసోసియేషన్ మా అందరికీ తెలుసు, మీరు ఎక్కువ డిస్కషన్స్ ఉండదు, బట్ మాకు తెలియని విషయం ఒకటి చెప్పండి బోయపాటి గారి గురించి. ఆయన కథ చెప్పే విధానం కానీ ఆయన ఆలోచన కానీ ఎలా ఉంటుంది?
వేడి వేడిగా ఉంటుందండి చెప్పేది కూడా. నేను ఎలాగా ముందు ఆయన వచ్చి నన్ను గమనిస్తాడు. ఆయన ఇప్పుడు ఒక సినిమా అయిపోయింది మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాం, ముందు ఒక రోజు ఒక పూట వచ్చి గమనిస్తాడు నన్ను ఆయన. నేను ఏదో ఒక ఆవేశంగా మాట్లాడుతుంటాను, ఎందుకంటే నాకు బాగా చాలా సినిమాలు చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు అయితేనేమి, అవి తెలుగు కావచ్చు, లేకపోతే హిందీ సినిమాలు కావచ్చు, లేకపోతే హాలీవుడ్ సినిమాలు కావచ్చు, నాకు చాలా అపారమైన అవగాహన ఉంది సినిమాల గురించి. నాకున్న వైబ్రేషన్స్ ఏదో ఆవేశంగా మాట్లాడుతుంటా, నా హావభావాలు ఆంగికం కానీ నా వాచకం కానీ ఏదో పట్టేస్తాడు ఆయన. ఆ ఆంగికము ఆ వాచకం పట్టేస్తాడు ఆయన, పట్టేస్తాడు ఆయన బాగా, ఆయన తెలిసినంత ఎవరికి తెలియదు.
మీ బాడీ లాంగ్వేజ్ బాగా తెలుసు
పట్టేస్తాడు ఆయన దాన్ని పట్టేసుకుని దాని నుంచి ఒక కథ ఒక కథ వచ్చేస్తుంది మాకు.
కదా,
అంత ఈజీ మాకు కథ చేసుకోవడం అనేది. దాని గురించి ఎక్కువ డిస్కషన్స్ మళ్ళీ అంత ఉండదు.
మీరు కన్విన్స్ అయిపోతారు ఆయన చెప్పిన దానికి.
ఇక మొత్తం కథ చెప్పడం ఆయన నాకు అసలు ఎప్పుడు మొత్తం కథ విన్న సందర్భమే రాలే నాకు. మొత్తం కథ విన్న అసలు సందర్భమే రాలే నాకు. ఇది ఇది ఇట్లా అనుకుంటున్నా బాబు అంటారు, గోయడ్ అంటాను, వెళ్ళిపోదామండి ముందుకు వెళ్ళిపోదాం, ఇంకా ఎప్పుడు నెక్స్ట్ షూటింగ్ ఎప్పుడు, గెటప్లు ఎప్పుడు, టెస్ట్ షూటింగ్ ఎప్పుడు, అంతే.
అంతే.
అంటే ఆయన కూడా ఆయన కూడా బాగా ఆవేశం ఉంది. మరి వచ్చేది ఎక్కడి నుంచి, పెద్ద కాకాని అదే పక్కనేమో ఈయనున్నాడు నరసింహస్వామి, అక్కడ వాళ్ళంతా మళ్ళీ అసలు ఒకప్పుడు మనకు తెలిసింది పల్నాడంతా ఒకప్పుడు శైవులు వాళ్ళ అదే నాగం నాయకుడు కానివ్వండి, నాయక నాగ నాగమ నాయకురాలు బ్రహ్మనాయుడు గారు కానీ అవన్నీ ఆ గడ్డ నుంచి అక్కడి నుంచి వచ్చాడంటే ఆయన ఆవేశం ఉంటుంది.
<laughs> ఖచ్చితంగా.
మాకు బాగా కుదిరిందండి ఆ పొంతన మా ఇద్దరికి బాగా. ఆయన కూడా నాలో ఎంత ఆవేశం అంత ఆవేశం ఉంది ఆయనలో, అదే ముఖ్య కారణం.
వండర్ఫుల్. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మీ అభిమానులు, సో మీ ఫ్యాన్స్ అందరికీ అఖండ తాండవం రిలీజ్ సందర్భంగా చెప్పదలుచుకున్నదేంటి?
వాళ్ళు చెప్తున్నాను, నేనేం చెప్పనండి. అంటే ఫ్యాన్స్ అది ఎప్పుడు ఏంటంటే సినిమా అన్నది ఒక భాషా తేడా భేదం కానీ, వాళ్ళు మనం ఆ పాన్ ఇండియా ఇది ఒక తెలుగు పరిశ్రమకు సంబంధించిన సినిమా కాదండి, ఇది యావత్ భారతదేశపు ప్రజలకు సంబంధించిన సినిమా అఖండ తాండవం అన్నది. సో ఇవాళ ఈ సనాతన ధర్మం అన్నది, సనాతన హైందవ ధర్మం అన్నది నేను చెప్పాను, మేము ముందు అనుకున్నంత చిత్రించ చిత్రీకరించడం పూర్తయ్యాక అన్ని జరిగినాయి సన్నివేశాలు ఏమి జరుగుతున్నాయో వాటికి ఎలాగో అంత కాస్మిక్ కనెక్షన్ అంటాం. సో అలా ఈ యొక్క సినిమాని వాళ్ళు ఎప్పుడు ఒక భాషా భేదం కానీ, సినిమా అంటే ఒక ఏమంటాం భాషా భేదం కానీ, లేకపోతే ఆడమగ తేడా కానీ, లేకపోతే పండిత పామనాది పట్టువిడుపులు కానీ, ధనిక దారిద్రాది తారతమ్యములు కానీ, అభిమాన దురభిమానులన్న అడ్డ గోడ ఉండదు ఇటువంటి సినిమాలు. నేను చేసిన ఏ సినిమా అయినా సరే, ఎందుకంటే నాకు అదృష్టం వరుసగా నాలుగు ఇట్లు ఇవ్వడం, అఖండ అఖండ తర్వాత వీరసింహారెడ్డి, వీరసింహారెడ్డి తర్వాత నేలకొండ భగవంత్ కేసరి, తర్వాత డాకు మహారాజు, తర్వాత ఇవాళ అఖండ తాండవం. అంటే మా అంటే ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ నాకెప్పుడు నేను అటువంటి ఆలోచించను, ఏ సినిమా కాంప ఇవన్నీ నా వాటికి దూరంగా ఉంటాను నేను. ఎందుకంటే నాకు అపారమైన అనుభవం ఉంది, దాన్ని నేను మన దర్శకులకి వాళ్ళకి చెప్పడం. నెక్స్ట్ మళ్ళీ మొదలు పెడుతున్నా, మళ్ళీ నేను గోపిచంద్ గారిది ఆల్రెడీ మనం ముహూర్తం చేసాం. సో నాకు అదృష్టం, అది చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా డెఫినెట్గా ఇంకెన్నో ఉన్నాయి కథలు. ఏవైతే ఇప్పుడు నా సినిమా కథలు ఎలా ఉంటాయంటే పంచపక్ష పరమాన్నంలాగా ఉండాలి, ఏదో కట్టె కొట్టే తెచ్చేలా కాదు. అది ఓకే చేసే వరకు కట్టె కొట్టే తెచ్చే, ఆ తర్వాత ఉంటుంది చాటంతా కథ. కానీ అన్నీ సమపాళల్లో, ఏ రుచి ఎక్కువైనా ఏ రుచి తక్కువైనా అదన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ, ముఖ్యంగా నా పాత్రలే కాదు నేను చెప్పేది, నా నాయకుడు కాదు ప్రతి నాయకుడు కానీ, లేకపోతే మా హీరోయిన్స్ క్యారెక్టర్స్ అయితేనేమి, లేకపోతే పక్కన మా క్యారెక్టర్తో సంబంధిత పాత్రలు అయితేనేమి కానీ, వాటిని దృష్టిలో పెట్టుకుంటాం. ముందు ముందు వాటిని ఎంతవరకు వాటిని పెంచుకుంటూ వెళ్ళాలి, ఎంతవరకు ఆ పాత్రలు ఉండాలి ఈ సినిమాలో అనేది అన్నీ చేసుకుంటూ వెళ్తాం.
Amazing sir. మరి ఇక అఖండ తాండవం అఖండ విజయాన్ని సాధించాలి అని, అరలి అలరించాలి అని, అండ్ ఈ సినిమా నుంచి మేము కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉండి పాటించాలని కోరుకుంటున్నాం sir. Wishing you all the very best.
Thank you.
Thank you so much sir.
Thank you.
Thank you.